ఒక రాక్షసుడి చేతులు నరికి తన శరీరాన్ని దహనం చేసి తన శాపానికి విముక్తిని కలిగించిన ఆ వీరులు ఎవరో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. కబంధుడు నిజానికి ఒక అందమైన గంధర్వుడు. అతని పేరు చిత్రరథుడు. తన అందాన్ని చూసుకుంటూ గర్వంతో విర్రవీగేవాడు. ఒకసారి అడవిలో ఉన్న మహర్షులను భయపెట్టేందుకు వికృత రూపాన్ని ధరించాడు. ఒక మహర్షి కోపంతో, నీవు అహంకారంతో ఈ వికృత రూపాన్ని ధరించావు కాబట్టి ఇదే నీకు శాశ్వతంగా ఉండిపోవుగాక అని శపించాడు. అప్పుడు చిత్రరథుడు తన తప్పు తెలుసుకుని క్షమించమని వేడుకున్నాడు. మహర్షి శాంతించి, అరణ్యంలో ఇద్దరు మహనీయుల చేత నిన్ను సంహరించినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. ఆ శాపం కారణంగా చిత్రరథుడు తల, మెడ, కాళ్లు లేని, పొడవైన చేతులు, కడుపులో నోరు ఉన్న భయంకరమైన రాక్షసుడిగా ఉండిపోయాడు. ఇతనే కబంధుడు. సీతాదేవిని వెతుకుతూ రాముడు లక్ష్మణుడు దండకారణ్యంలోకి వచ్చినప్పుడు కబంధుడు వారిని తన పొడవైన చేతులతో పట్టుకున్నాడు. రాముడు లక్ష్మణుడు రాక్షసుడి చేతులను ఖండించారు. అప్పుడు కబంధుడు తన శాప విమోచన సమయం వచ్చిందని తెలుసుకుని తన పూర్వపు కథను వారికి చెప్పాడు. రాముడు లక్ష్మణుడు కబంధుని శరీరాన్ని దహనం చేయగా ఆ అగ్ని నుండి చిత్రరథుడు తన నిజరూపంలో బయటకు వచ్చాడు. శాపం నుండి విముక్తి పొందిన తర్వాత రాముడికి రావణుడిని ఓడించడానికి సహాయపడటానికి కిష్కిందలోని వానర రాజు సుగ్రీవుడిని కలవమని సలహా ఇచ్చాడు. ఈ విధంగా కబంధుడు రాముడికి రావణుడిని ఎదుర్కోవడానికి ఒక మార్గాన్ని చూపించాడు. కబంధుడు తన పాపానికి తగిన శిక్షను అనుభవించి చివరికి రాముడి ద్వారా శాపవిమోచనం పొందాడు.